సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం సంభవించింది అనమాట. గ్యాస్ సిలిండర్ అయితే పేలడం అయితే జరిగింది. ఇప్పుడే మనం చూడొచ్చు చిత్రంలో, మీరు ఇక్కడ చూడొచ్చు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ప్రమాదం జరిగింది. గ్యాస్ సిలిండర్ పేలి భార్యాభర్తలతో పాటు మరో యువతికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానిక టిడ్కో గృహ సముదాయంలోని సి బ్లాక్లో బాధిత కుటుంబం నివసిస్తూ ఉంది. ఉదయం వంట చేస్తూ ఉండగా ఒక్కసారిగా గ్యాస్ సిలిండర్ పేలిపోయి ఇల్లంతా మంటలైతే వ్యాపించాయి. ఈ ఘటనలో మురళి, ఆయన భార్య కుమారితో పాటు కుమారితో పాటు మరో యువతికి తీవ్ర గాయాలయ్యాయి. అరుపులు విన్న స్థానికులు మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను పరిశీలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. ప్రమాదానికి గల కారణాలపై తాడేపల్లిగూడెం గ్రామీణ పోలీసులు అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా అసలు ఎలా జరిగింది ఏంటి మొత్తం అంతా కూడా ఇల్లంతా కూడా ఈ విధంగా చిందరవందర అయితే అయిపోయింది అనమాట. మొత్తం అయితే ఇరిగిపోయినాయి అనమాట అన్నీ కూడా. ఇలా పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.